నేను చేసే పెద్ద తప్పు మీరు కూడా చేయకండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే ఎందుకు ఈ మాట చెప్పాను అనేది మీకైతే అర్థమవుతుంది. వీడియోలోకైతే వెళ్దాము. హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియో వచ్చేసరికల్లా డైలీ రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంకా ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక ఏం చేశానో తప్పు అనేది మీకైతే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వీడియో లాస్ట్లో మాత్రం చూడడం మాత్రం మర్చిపోకండి. ఏం చేశాను ఈ వీడియోలో అనేది, నేను చేసిన పెద్ద తప్పు ఏంటి అనేది చెప్తాను. ఇంకా ఇక్కడైతే మాత్రంగా ఇంకా మార్నింగ్ అయితే మాత్రంగా పిల్లల కోసం అనేసి బ్రేక్ఫాస్ట్లోకి ఇంకా చట్నీ చేస్తున్నా. ఇంకా అందరికీ కలిపి అనమాట. ఒకవైపు టీ పెట్టా, ఒకవైపు పాలు పెట్టాను. ఇంకా పల్లీ చట్నీ చేద్దామని పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను. ప్యాకెట్లో చూసేసరికల్లా డబ్బాలో చూస్తే పల్లీలు అయిపోయాయి. అప్పుడు ఇంకా ప్యాకెట్ ఓపెన్ చేశాను. నెల లాస్ట్లో మా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్ అండి. హాఫ్ డే స్కూల్ అంటే మరీ మధ్యాహ్నం వరకు కాదు, మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి టెన్ వరకు అనమాట. దాన్నే మాకైతే హాఫ్ డే అంటారనమాట. ఓన్లీ త్రీ పీరియడ్స్ అవుతాయి. బ్రేక్ఫాస్ట్ అయితే పట్టుకెళ్ళిన అవసరం లేదు. ఓన్లీ ఇంటికాడ కొద్దిగా పాలు తాగేసి వెళ్ళిపోయారు. వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారనమాట. ఇంకా అందుకోసమే ఈరోజు వాళ్ళని పంపించిన తర్వాత ఇంకా మా హస్బెండ్ది కూడా ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళారనమాట. ఈరోజు క్యారేజ్ ఇచ్చే పని అయితే ఉంది. ఇంకా అందుకనే వేరంగా ఇక్కడ నేనైతే చట్నీ చేస్తున్నా. పిల్లలు వెళ్ళగానే ఇంకా వంటగదిలో దూరి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రంగా స్టార్ట్ చేశాను. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే మాత్రంగా పల్లీ చట్నీ అలాగే దోశలు అయితే వేశాను. ఏంటి తప్పు చేశాను అనుకుంటున్నారా? వీడియో మాత్రం చూడడం మాత్రం మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు తెలుస్తూ ఉంటుంది ఏంటి అనేది. ఇంకా మా హస్బెండ్ బర్త్డే రేపు అనమాట. అందుకోసం ఇంట్లోనే నేను క్రే కేక్ ప్రిపేర్ చేయాలనుకున్నాను. ఆల్మోస్ట్ చాలాసార్లు నేనైతే చేశాను. కాకపోతే ఈసారి చేసే మిస్టేక్ ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి వీడియో మొత్తం చూడండి. నాలాగే మీలో ఎంతమంది ఈ విధంగా చేశారనేది కూడా చూడండి. నేనైతే మాత్రం పల్లీ చట్నీ అయితే మాత్రం పల్లీలు అయితే బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బ, అల్లం, ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఆయిల్ వేసి లైట్గా ముందు బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం బాగా ఫ్రై చేసేసి మిక్సీ అయితే పడతాను సాల్ట్ వేసుకొని. ఒక్కోసారి చిన్న చింతపండు అయితే వేస్తానన్నమాట. ఒక బొట్టు అంటే చిన్నది ఒక చింతపిక్క తీసినంత అయితే మాత్రంగా వేస్తూ ఉంటాను.
చట్నీ అయితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక్కోసారి పోపు అయితే పెడతాను. మా పాపకి పోపు పెడితేనే చట్నీ అయితే తిన తినడానికి ఇష్టపడుతుంది. అందుకోసమే పాప కోసం అయితే పోపు అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై అయిపోయేవి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేను ఇంకొక వైపు టీ పెట్టుకున్నాను. బయట అయితే వర్షం పడుతుంది, క్లైమేట్ చాలా కూల్గా ఉంది. అందుకోసమే ఇంకా టీ అయితే పెట్టుకున్నాను తాగాలనిపించి. ఇంకా ఇంట్లో అయితే మాత్రంగా పల్లి చట్నీ చేసేసి మా హస్బెండ్కి టిఫిన్ వేసి ఇచ్చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయి పూజ అయితే మాత్రంగా చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంకా యథావిధిగా నాకు పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు అయితే వేస్తున్నాను. నేను ఇంట్లో పని అంతా చేసుకునేసరికల్లా కరెక్ట్గా నైన్ ఫిఫ్టీ అయ్యింది. ఇంకా పిల్లలు వచ్చే టైం అయ్యింది అనేసి ఇంకా దోశలు అయితే పిల్లలకి నాకు దోశలు అయితే వేస్తున్నాను. ఆల్రెడీ చట్నీ అయితే చేసేసాను కదా, అందుకోసమే దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా కేక్ ఎందుకు అలా పాడయ్యింది అని అనుకుంటున్నాను నేను కూడాను. ఏం తప్పు చేశానా అనేసి అనుకుంటున్నాను. ఏం తప్పు చేశానో వీడియోలో చెప్తూ ఉంటాను, మీరు కూడా వినండి. ఇంకా ఇక్కడైతే మాత్రంగా దోశలు వేస్తే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకుంటారు కదా, లైట్గా ఆయిల్ వేసాను అనుకోండి ఇంకా దోశ ఒక్కోసారి రాదు. కాకపోతే దోశ అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకా పెరుగైతే తోడు పెట్టాను అనమాట. ఇంకా గేదె పాలతో మేము పోయించుకుంటాం పాలైతే, అందుకే గేదె పాలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. బాబుకైతే హెల్త్ ఇష్యూ రావడం వల్ల పాలైతే ఇవ్వలేదు, అందుకని పెరుగు తోడు పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే చేశాను, పోపెట్టాను అని చెప్తున్నా. అక్కడైతే మాత్రంగా ఫస్ట్ దోశ పెనం బాగా హీట్ అయ్యింది, క్రిస్పీగా భలే వచ్చిందనమాట. ఇంకా అందుకే ఒకవైపే ఇలా ఫ్రై చేసేసి సైడ్కి అయితే తీసేసాను. నెక్స్ట్ ఇంకా దోశలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు పిల్లలు ఎందుకో స్కూ ఎప్పుడు పదైసరికల్లా వచ్చే పిల్లలు పదిన్నర అయినా సరే రాలేదు అనేసి మేము కూడా స్కూల్కి అయితే వెళ్ళాము. నేను మా ఎదురుగా ఉండే ఆవిడ కూడా ఇద్దరం కలిపి అయితే వెళ్ళాము. ఎందుకు ఇంకా రాలేదు అనేసి నేను టిఫిన్ చేసి ఇంకా వెళ్ళేసరికల్లా ఇంకప్పుడు స్కూల్ వదిలారు. ఇంకా లోపల స్కూల్లో టీచర్ గారిది రిటైర్మెంట్ ఉందంట, అందుకోసమే అనేసి ఇంకా స్కూల్ అయితే మాత్రంగా అందుకే కొద్దిగా హాఫ్ అన్ అవర్ లేట్ అయ్యింది అని చెప్పారనమాట. ఇంకా మా పాపకి వీడియో తీస్తాను అంటే మాత్రం చూడండి ఎలా నవ్వుకుంటుందో వీడియో తీస్తుంటే, స్కూల్ డ్రెస్లో ఉన్న వీడియో వద్దు నాకు అనేసి. ఈ కర్రీ ఎవరైనా ఎప్పుడైనా తిన్నారా? నా వీడియోలు చూసే ఆల్మోస్ట్ చాలామందికి తెలుస్తూ ఉంటుంది. చిన్నొడియాలు మినపొడియాలు అంటూ ఉంటారు కదా, ఇంకా మినపరుబ్బుతో పెడుతూ ఉంటారు. ఇంకా వంట అయితే మాత్రంగా రైస్ అయితే అయిపోయింది, రసం పెట్టేశాను, ఇంకా పాలైతే వేడి చేసేసాను ఆల్మోస్ట్. ఇంకా ఈ కర్రీ అయితే వంట అయితే అయిపోయినట్లాగానే. ఇంకా వంట చేయగా టిఫిన్ చేసిన గిన్నెలు ఉంటే కూడా క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ మొత్తానికి వంట అయితే అయిపోయింది. మా హస్బెండ్కి అయితే క్యారేజ్ అయితే కట్టాను. ఏంటి సిరప్ అనుకుంటున్నారా? కొద్దిగా గ్యాస్ట్రిక్ నొప్పి పెడుతుందంట, అందుకనే సిరప్ అయితే పట్టుకొని వెళ్తున్నాను. నేను బాబు వెళ్ళి క్యారేజ్ అయితే ఇచ్చి వస్తున్నాము మధ్యాహ్నం. మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చాను, అప్పుడైతే వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు.
ఇంకా ఇక్కడైతే నేనైతే మాత్రంగా ఇంకా బ్రేక్ఫాస్ట్ సారీ లంచ్ అయితే ఇచ్చేసి వస్తున్నాను. ఇంకా క్యారేజ్ లంచ్ ఇచ్చేసి కిందన మా చెట్టు ఉందనమాట, అంటే మేమే వేసాము అందుకే మా చెట్టు అంటున్నాను. మందార మొగ్గలు అయితే తెంపుతున్నాను. పువ్వులు తెంపుదామని ఉంచామనుకోండి, పువ్వులు తెంపే అవకాశం ఇవ్వరనమాట జనాలు అయితే మాత్రంగా. అందుకే మొగ్గలు నేను సగం తెంపేసి సగం మొగ్గలు అయితే ఉంచేసాను, ఇంకెవరైనా తెంపుతారని. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రంగా పిల్లలు ట్యూషన్కి వెళ్ళొచ్చి కొద్దిగా పాలైతే తాగేసి వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉందనేసి వెళ్తున్నారు. గిఫ్ట్ అయితే ఇంకో ఫ్రెండ్ని కొనమని చెప్పాను, వాళ్ళ ఇంటి సైడే వెళ్తున్నారు, వాళ్ళ కాడ తీసుకొని వెళ్ళండి అని చెప్పాను. ఇంకా సాయంత్రం అయితే యథావిధిగా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇంకా ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి అయితే రైస్ అయితే పెట్టాను. ఎందుకు రైస్ పెట్టాను అనుకుంటున్నారా? రసం ఉంది కానీ కర్రీ లేదు, అందుకోసమే క్యారెట్ రైస్ అయితే చేశాను. చాలా సూపర్ టేస్టీగా ఉంది క్యారెట్ రైస్ అయితే మాత్రంగా. కాకపోతే వీడియో అయితే ఇందులో తీయలేదు, షార్ట్ వీడియో తీసాను అనమాట. ఇంకా క్యారెట్ రైస్ అయితే ఎలా చేయాలో అనేది సింపుల్గా షార్ట్ వీడియోలో చెప్తాను, మీరు కూడా చూసేయండి. పిల్లలకైనా లంచ్ బాక్స్కైనా ఆఫీస్కైనా చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటీ, కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, క్యారెట్, I rice అవి ఉంటే చాలు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలా అనేది నేనైతే మా ఇంట్లో బటర్ ఉంది, బటర్ వేసి చేశాను. వీడియో ఫస్ట్లో చేసి చెప్పాను కదండి, క్యారెట్ రైస్ మాటకు వదిలేస్తే రేపు మా హస్బెండ్ బర్త్డే అనేసి కేక్ తయారు చేద్దామనేసి ఎప్పుడులాగే నా చేతులతో చేద్దామనేసి కేక్ అయితే చేశానన్నమాట. ఆ కేక్ అయితే ఏమయ్యింది అనుకుంటున్నారా? ఇంకా బ్యాటరీ ఎక్కువైపోయి పొంగిపోయి బయటకైతే వచ్చేసింది. నేను పదకొండున్నర వరకు తెలుగేసి ఉండి ఆ కేక్ చేద్దాము అనుకునేసరికల్లా కేక్ అయితే మాత్రంగా సడన్గా నాకైతే బ్రేకప్ అయితే ఇచ్చేసింది. మనం పట్టు వదిన విక్రమార్కుల్లాగా ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు మళ్ళీ చేశానన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చింది. షార్ట్ వీడియోలో పెడతాను. కాకపోతే కేక్ ఎలా చేశాననేది తీయలేదు, కానీ ఇంకా కేక్ బాగా వచ్చింది అనేసి వీడియో అయితే తీశాను. ఎంత చూడండి వంటగదిలో ఎంత పని అయితే ఉందో, ఎంత పని ఉండి ఎక్కువ బ్యాటరీ అయిపోవడం బయటికి పొంగిపోయింది. ఇంకా ఎంత బాగా డెకరేషన్ జీడిపప్పు అన్నీ వేసాను అనమాట. ఇంకా క్రీమ్ కూడా తయారు చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయాను. ప్లెయిన్ కేకే, దాని మీద సిరప్ వేసేసాను అనమాట. ఇంకా చాక్లెట్ సిరప్ అయితే మాత్రంగా. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వీడియో ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye అండి.